హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మన బండిని అయితే సర్వీస్కి అయితే తీసుకెళ్తున్నాం. కొత్త బండిని. బండి తీసుకొని సంవత్సరం అవుతుంది. రెండు సర్వీసులు మాత్రమే చేపించున్నాము. మూడో సర్వీస్కి అయితే తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మేము పెద్దగా తిరగం కాబట్టి, అందుకని పెద్దగా అంటే కిలోమీటర్లు అనేటివి తక్కువగా తిరిగింది. ఈరోజు మూడో సర్వీస్కి అయితే తీసుకెళ్తున్నాము బండిని. అంతే కదండి, కృప కూడా వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, తను వచ్చి వాళ్ళ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అనమాట. ఈరోజు అంటే మా వెళ్ళిన మా ఇద్దరు ప్రయాణంలో ఎలా జరుగుతుంది అనే దాని గురించే ఒక చిన్న బ్లాగ్ అయితే చేయబోతున్నాము. ఎలా వస్తుందంటే చూద్దాం. పైగా వర్షం వచ్చేట్టుగా ఉంది. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నిద్రలేసి మన వీడియోస్ కొన్ని ఉంటే అవి ఎడిటింగ్ చేశానండి. తమ్నేల్ కావాలంటే తమ్నేల్ కూడా ఎడిటింగ్ చేసుకున్నాను నీట్గా. ఈరోజు నేను నిద్రలేసి చేసిన తమ్నేల్ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. యా, ఈ తమ్నేల్ అయితే చేసాను ఎడిటింగ్ నిద్రలేసి. దీని వచ్చి అంటే ఈ పొద్దు అంటే ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చేసే వీడియో వచ్చి రేపు అప్లోడ్ అవుతుందన్నమాట. ఒకరోజు ముందుగా షూట్ చేసుకుంటామండి వీడియోలు, ఎందుకంటే వాతావరణం, మాకు అన్ని పనులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి. బండికి కావాల్సిన పేపర్లు కూడా తీసేసుకున్నాను. బండి పేపర్లు వాళ్ళు ఏం అడుగుతారు? అన్నీ అంటే ఒక అలా పుస్తకమే వాళ్ళు అడిగేది, పెద్ద బుక్ ఒకటి ఉంటుంది లావుగా, అదే వాళ్ళు అడిగేది. ఇదిగో ఇదే, ఇదే వాళ్ళు అడుగుతారు. తీసుకున్నా. ఈరోజు కూడా కుదరద్దా లేదో కృప, అక్కడికి వెళ్ళాలంటే ఉదయాన్నే వెళ్ళిపోవాలి. మనకేమో ఇక్కడ ఇంటి దగ్గర లేట్ అయిపోయా. మీ అమ్మోళ్ళు రెడీ అయ్యి వెళ్ళారంట.
అప్పుడే బయలుదేరారంట.
బాగుంది, చాలా బాగుంది డ్రెస్ కూడా.
డ్రెస్ బాగుందా?
బాగుంది.
పోదాం పా, అమ్మోళ్ళు వెళ్ళిందట, మనం కూడా.
బండి సర్వీస్కి, తర్వాత కృప వాళ్ళ అమ్మను కూడా సర్వీస్ ఇది హాస్పిటల్ తీసుకెళ్తున్నామండి. మా ఏముందంటే నైట్ టైము నిద్ర ఉండదు మాకు. నైట్ 11, 1 గంట, 12 గంటల టైంలో ఫోన్ చేసి, ఇంటి దాకా రాండి, ఇంటి దాకా రాండి అని చేసి తీసుకెళ్తాం.
అని పిలుస్తుంటారు ఇంకా అది.
ఆమెకి కాలుకి నీరు వచ్చేసి ఆ నొప్పులకి, ఆమె నొప్పులకి, అదే నొప్పులు అల్లాడుతూ ఉంటుంది అనమాట. ఆ నొప్పులకి ఏం చేస్తాడంటే మా మామ భయపడిపి మాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. మేము ఆ టైంలో వెళ్తాం అనమాట. అందుకని పిల్లల్ని కూడా వాళ్ళ దగ్గరే పండేస్తాం. అంటే ఆ టైంలో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పిల్లల్ని ఆ టైంలో వాళ్ళు నిద్ర లేపి తీసుకెళ్ళటం కరెక్ట్ కాదని పిల్లల్ని వాళ్ళ దగ్గరే పెడతాం అనమాట. మేము ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు టక్ అని మేమైతే వెళ్ళిపోతాం అక్కడే. అందరూ పడుకున్నాటికి అక్కడైతే స్థలం అయితే ఉండదు కాబట్టి అందుకని తప్పదు మాకు. దాదాపు ఒక 2 నెలల నుంచి ఇదే పరిస్థితి. సరిగా వీడియోస్ కూడా చేయలేకపోతున్నాం దీని కారణం వల్లే. ఆ పొయ్యి ఆ తెల్లవాదులాడు మేలుకొని ఉండటం వల్ల మళ్ళా తెల్లారి వచ్చి వీడియో షూట్ చేయలేకపోతున్నాం అనమాట. ఈ రోజైతే తెగించి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంది.
అందుకని అప్పటి నుంచి పిలుస్తున్నా, నేను రాను, భయం అనమాట, భయము.
రాను అంటది, హాస్పిటల్ అంటే రాను అంటది. కాబట్టి ఇలాగ ఏపిస్తూ ఉంటుంది.
అందుకని ఈరోజు తీసుకెళ్తున్నాం. ఇంకా ఎట్లా జరుగుతుందో భయం, భయపడబాకు, ఏం కాదు, నేను చేయరు చెప్పి ధైర్యం చెప్పి మరీ తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్తున్నాం. 2 రోజులు ఫోర్స్ చేస్తున్నాం హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలని.
వద్దులే తగ్గిపోద్ది, వద్దులే తగ్గిపోద్ది, ఇదే మాట. ఇంకా అటు కుదరదు అంటే మా నాన్న ఇబ్బంది పడుతున్నాడు, మేము పిల్లలు. ఇంకా ఇప్పుడు సరే ఇంకా మా నాన్న చెరువుకి వెళ్ళిపోతాడు, నా ఒక్కటే ఇంటికాడ, నేను అక్కడికి వెళ్ళేసి అంటే బాగా ప్రెజర్ అవుతుంది అనమాట. ఈ ప్రాబ్లం లేకుండా ఆమెను ఒక దారికి మంచిగా తీసుకొచ్చామంటే ఇలాంటి మిస్టేక్స్ ఉండవు, ఆమె పనులు ఆమె చేసుకోగలదు, ఆ హెల్త్ నుంచి బయటపడితే.
ఇప్పుడు కృప వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళతో పాటు హాస్పిటల్కి వెళ్తుంది. నేనేంటంటే ఎటో టౌన్కి వెళ్తున్నాం కాబట్టి టౌన్కి అయితే వెళ్ళం పెద్దగా.
బండి సర్వీసు
ఎప్పుడైనా వెళ్ళినప్పుడు పనులన్నీ చూసుకొని వచ్చేస్తాము. కృప వాళ్ళ అమ్మ వాళ్ళతో పాటు హాస్పిటల్కి వెళ్తుంది. నేనేంటంటే బండిని తీసుకెళ్ళి సర్వీస్కి పెట్టేదానికి అవకాశం ఉందా లేదో చూసి, ఒకవేళ లేదంటే నేను కూడా తన దగ్గరికి వెళ్ళిపోతాను. ఇదండి ఈరోజు బ్లాగు. చూద్దాం ఎలా జరుగుతుందో మా ప్రయాణం. ఓకేనా? ఇందా
డబ్బులు పెట్టాను. ఆ పక్క వేసిన ఆవులు వచ్చేస్తాయి ఇంట్లోకి.
టైం అయిపోయింది, చూద్దాం. ఆడ ఎక్కువ బండ్లు ఉన్నాయంటే ఇవ్వను కృప, బండ్లు తక్కువ ఉన్నాయంటే సర్వీస్కి తెస్తాను. ఎక్కువ బండ్లు అంటే ఇంకా రేపైనా ఎల్లుండైనా పోవాల్సి వస్తుంది మళ్ళీ.
సరే అండి, రేపు ఒక రోజు కేటాయించుకొని పని మీద కానీ యాడికంటే వెళ్ళిపోయి ఆడున్నారు అవును కదా.
మనది ఏమలా ఒకటి రెండు మూడో బండి అటు కట్టాలన్నమాట. అది ఎక్కువ బండ్లు ఉన్నప్పుడు పెడితే ఇబ్బంది అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, కృపా వాళ్ళ అమ్మోళ్ళని హాస్పిటల్ దగ్గర అయితే ఇడిచిపెట్టి వచ్చానండి. కృపా కూడా వాళ్ళ అమ్మోళ్ళతో పాటే ఉందన్నమాట. బండిని సర్వీస్కి ఇద్దామని స్టోరూమ్ దగ్గరికి వెళ్ళాను. ఆ స్టోరూమ్ చూస్తే అంతా రిపేర్ చేస్తూ ఉన్నారు. లేట్ అవ్వద్దు అన్నారు. బండి అయితే పెట్టిపోండి, మేము రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తామని అన్నారు. అన్ని రోజులు ఏడుంటామండి, పైగా అసలు వాళ్ళ చేతిలో బండి ఇవ్వటం అంటే నా గుండెకాయ తీసి ఇచ్చినంత అంత దిగులుగా ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి చిన్న మెకానిక్ షెడ్లో అయితే బైక్కి చైన్ అయితే టైట్ అయితే చేపించేసాను. ఈ ప్లేస్ వచ్చి మా నెల్లూరు సిటీలో వారధి అంటారండి. అవతల వైపు శ్రీ రంగనాయకుల స్వామి వారి గుడి అనమాట. అవతల కనిపిస్తుంది కదా గోపురం, అది వచ్చి గుడి. ఇది వారధి, చాలా ఫేమస్. ఇక్కడ నైట్ టైం అయితే అంతా లైట్లు వేసి చాలా బాగుంటుందంట. మేమైతే ఎప్పుడు రాలేదులే నైట్ టైము. అప్పుడప్పుడు టౌన్కి ఈ ఏరియాకి వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడికి వస్తుంటాము. కృపా వాళ్ళ అమ్మని చూపించే హాస్పిటల్ వచ్చి కోవూరు అండి. నేను బండి సర్వీస్కి ఇచ్చేది నెల్లూరు సిటీలో. అక్కడికి ఇక్కడికి చాలా దూరము, అందుకని మధ్యలో ఈ వారధి దాటి వెళ్తాం అనమాట. అందుకని ఇక్కడైతే షూట్ అయితే చేస్తున్నాను. బండి కూడా సర్వీస్ కూడా అయిపోయింది కాబట్టి నేనైతే ఇప్పుడు కృపా దగ్గరికి వెళ్తున్నాను. వాళ్ళు ఎలా చూపించుకున్నారా లేదా అనేది చూద్దాము. అక్కడ ఎవరో చేపలు పడుతున్నారు. ఇసిరే గాలం తౌడు పెట్టి పెద్ద చేపలు గండ్లు పట్టడానికి ట్రై చేస్తున్నాడు అతను. నేను వచ్చి కూడా ఇక్కడికి చాలా సేపు అవుతుందండి. అప్పటి నుంచి అయితే గాలం వేస్తున్నాడు, తీస్తున్నాడు, కానీ ఒక్క చేప కూడా పట్టిందిలే, చేసిందిలే. కానీ ఇందులో పెద్ద పెద్ద చేపలు ఉంటాయండి. ఇక్కడ ఈ పెన్నా నది మొత్తం నీళ్ళు ఎండిపోయినా కానీ దీంట్లో మాత్రం ఈ ప్లేస్లో మాత్రం ఎప్పుడు నీళ్ళు ఉంటాయి అన్నమాట. లోతు కూడా చాలా లోతు అంటారు దీన్ని. చూడండి, గుర్రపు డెక్క ఇక్కడ కూడా ఉంది. ఏదో పట్టినట్టున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కృపా దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసామండి నెల్లూరు అంతా తిరిగి. ఇప్పుడు మా పిల్లలకి, మా పిల్లలకి కాదు, మా పెద్ద బాబుకి 30వ తారీఖు వచ్చే పుట్టినరోజు కోసంగా మేము గుడ్డలు అయితే ఆర్డర్ పెట్టాము. ముందుగా నా బట్టలు వచ్చినాయి కానీ వాడికి రాలేదు, చాలా బాధపడ్డాము. కానీ ఇప్పుడు మా
బాధ ఎందుకు, నేను ఒకటి అనుకున్నా, జాను కూడా సర్ప్రైజ్ అవ్వాలి, అదే రోజు వచ్చినా ఇబ్బంది లేదు, అంటే అవతలైతే రావులే.
హెవీగా ఉన్నాయి కృప, బరువుగా ఉన్నాయా?
బాగున్నాయా?
ఏంది ఇంత బరువు ఉన్నాయి?
ఆ పైన ఉండే ప్యాకెట్ చిన్నోడిది.
రెండు పెద్దోడి చాలా బరువు ఉన్నాయి, చాలా బరువు ఉన్నాయండి. అసలు ఏం బట్టలు అనేది కృప ఓపెన్ చేసి చూపిస్తుంది, చూసేద్దాం. చిన్న చిన్న సంతోషాలు, పెద్ద పెద్ద కలలు. ఎప్పుడో చిన్నప్పుడు వేసుకునేది ఈ విధంగా తాళాలు. ఎప్పుడైతే ఇంట్లో దొంగ పడ్డాడో అప్పటి నుంచి మనిషికి ఒక తాళం. అది కూడా చూడు, ఇంక దీన్ని పక్కకు పెట్టేయాలి, ఎగతాళి పెడతారు అందరూ. ముందుగా మా చిన్న బాబు బట్టలు అయితే చూపి, చిన్నోడి చూపి ముందు.
ముందు చిన్న అబ్బాయి.
ఒకటే కదా?
నేనే సెలెక్ట్ చేసి బుక్ చేస్తా. మా ఆయన నీకు ఇష్టం వచ్చింది చేసి అని చెప్పేసరికి ఇవి బాగా అనిపించాయి నాకు. పుట్టినరోజు కదా, కలర్ఫుల్ అన్ని బ్లాక్లు అట్లా ఉన్నసరికి నచ్చలే నాకు. ఓ, బాగున్నాయా?
సరే, దీంట్లో బ్లాక్ ఉంది కదా, ఇంకో బ్లాక్ షర్ట్.
కానీ అంతా బ్లాక్, అది వైట్ అల్ల ఎక్కువగా.
అది కూడా బ్లాక్ కాదు, బ్లూ.
బ్లాక్ ఏం కాదు, అది.
బ్లూ అది నీ చున్నీ వల్ల కలర్.
తీసేసేదే.
అమ్మో, నువ్వు వేసుకున్న డ్రెస్ మీద మ్యాచింగ్ బాగుంటుంది ఇది.
అవును కదా. మా చిన్న అబ్బాయికి వైట్ అంటే, వైట్ వేయాలంటే భయం నాకు, కానీ అబ్బాయికి కుదిరేది మాత్రం వైటే కుదురుతుంది. ఒక్కసారి వేసాడంటే మాత్రం తిరిగి వచ్చేలాగా ఏదో ఒక మరక వేసేచ్చు, ఏదో ఒక మరక పడిపోయే ఉంటుంది షర్టు మీద, మట్టి మరక. కానీ భయము తప్పదు, ఇంకా అయ్యే కుదురుతుంటాయి ఆయనకి.
డ్యామేజ్ లేవు రావు కదా దీంట్లో.
చూద్దాం, డ్యామేజ్ అయితే ఏం లేదు, బాగానే ఉంది షర్ట్ మాత్రం.
సరిపోద్దా?
కంఫర్ట్గా ఉంటుంది.
బాగుంది కృప, చిన్నోడికా.
తేలిగ్గా ఉంది.
తేలిగ్గా ఉంది కానీ ముడత పడిపోద్దేమో.
అది అంటే మోడల్ ఉండడమే.
ఉంటాం అంతేనదా?
అంతే. తేలిగ్గా ఉంది, లోపల కూడా కసకస అందు బాగుంది. సైజు సరిపోతాయా లేదా అనుకున్నా.
సరిపోద్ది.
ఇప్పుడు సరిపోతుంది.
సరిపోద్ది, చిన్నోడికి సరిపోద్ది.
బాగుంటది.
ప్యాంటు?
ప్యాంటు. ప్యాంటు కానీ సరిపోతుంది.
ప్యాంటు కూడా సరిపోద్ది, సరిపోద్ది, బాగుంటుంది కూడా.
ఈ చిన్న అబ్బాయికి అమ్మ సెలక్షన్. ఒకటే ఒకటే డ్రెస్.
బాగుంది.
బాగుంది.
క్లాత్ కూడా బాగానే ఉంది, జీన్స్.
బాగా సాగుతుంది. చిన్న అబ్బాయి డ్రెస్ అయితే ఓకే, బాగున్నాయి.
ఓకే.
పెద్ద అబ్బాయిది ఒక డ్రెస్ నేను సెలెక్ట్ చేశాను, ఒక డ్రెస్ నువ్వు ముందు నువ్వు చేసినావు, తర్వాత నన్ను చేయమన్నావు. తర్వాత నేనే కాదు మా పెద్ద అబ్బాయిని అడిగి ఇట్లలో ఏది కావాలంటే వాడే సెలెక్ట్ చేసుకున్నాడు, ఇది చెయ్యి బాగుంటుందని. ఈ నేను మా పెద్ద అబ్బాయి ఇద్దరు సెలెక్ట్ చేశాను. నేను ఇష్టపడ్డాను, కానీ అంటే అబ్బాయి కూడా నచ్చాలి కదా అని అడిగితే ఇదే దీని బాగుంది అని చెప్తున్నాడు. అదే వచ్చింది ఓపెన్ చేస్తే డ్రెస్.
చూద్దాం ఎలాగుందో. పిలిచాము రాండ్రా చూద్దురంటే రాలే, ఆడుకుంటా ఉన్నారు.
మా పెద్ద బాబు పుట్టినరోజు షాపింగ్ ఇంటికాడ ఉండే చేసేస్తున్నా.
ప్రతి సంవత్సరం టౌన్కి వెళ్తుంటాము, సరే లేదు ఇంటి దగ్గరే.
ఈసారి ఇంటికాడ. Wow, jeans.
బాగుంది.
బాగుంది కృప, బాగుంది, సూపర్గా ఉంది.
బాగుందా? బాగుంది. ఎత్తగా ఉంటుంది ఇది, ఏ జారిపోతాయి అనుకుంటున్నా, అందుకని ఇది సెలెక్ట్ చేసిన.
అది కోటు, జాకెట్ అది తీసేయచ్చు మళ్ళీ
ఉన్నాయి. తీసేయచ్చు. ఇట్లాగే రెండు మూడు ఉంటే ఇట్లా లేదనమాట. ఓన్లీ జాకెట్ ఉంటే జారిపోతే ఇటు ఎక్కడికి ఇబ్బంది అవుతుంది, ఊరికే జారిపోద్ది. దీన్ని చూసి దీంట్లో సెలెక్ట్ చేసి ఓడకుండా ఇష్టం, నా అబ్బాయి ఇష్టం, కాసేపు ఉండించుకుంటాడో తీసేస్తాడో.
బాగుంది.
బాగుల్లా?
ఎక్కడికైనా వేసుకుపోయి దానికి కూడా బాగుంటుంది.
బాగుంటది.
పెళ్ళిళ్ళకి పేరెంటాలకు వెళ్తాం మనం,
అబ్బా మనం ఎప్పుడు
అలాంటి వీటికి కూడా బాగుంటుంది. క్లాత్ కూడా బాగుంది.
బాగుంది. ప్యాంట్
ఇటు తిప్పు, వెనక్కి తిప్పు. యా, గుడ్ సెలక్షన్. అది కదా అంత హెవీగా చాలా బరువు ఉంది.
బరువుగా ఉంది.
నైట్ టైం అయితే బాగుంటుంది, ఉడికిపోతుంది.
బాగుంటుంది.
Pant
pant jeans normal దానికి సరిపోయేది,
పొడుగు కూడా బాగుంది,
పొడుగ్గానే సరిపోద్ది. ఇది చూద్దాం ఏమైనా డ్యామేజ్ ఏమైతే లేవు. బాగుంది ప్యాంట్ గాని. ఇది మా పెద్ద అబ్బాయి నేను ఇద్దరమే ఇష్టపడి సెలెక్ట్ చేసాం. ఇప్పుడు మా ఆయన చేసింది.
ఇది ఇష్టపడి కాదు కదండి, ఏదో ఒకటి వాడికి తీసేయాలి కదా అన్నట్టుగా తీసాను. అది కూడా నా కలర్ అయితే తీయలేదు, అది రాలే ఆ సైజులో, అంటే వాడికి సరిపడే సైజులో ఆ కలర్ రాలేదు, ఏరేది వచ్చింది. ఏదో ఒకటి పెట్టేసా. చూద్దాం. కానీ డౌట్, ఇది బ్లాక్ కాదు, ఇది బ్లాకే కదండి,
బ్లాకే, బ్లాకే వచ్చింది.
ఒరే బ్లాక్ ఇదా, బ్లూ అని పెట్టాను,
నువ్వు బ్లూ అనుకున్నా, నువ్వా బ్లూ అని పెడితే ఆ వయసు పెడితే కలర్ మారిందనమాట. ఇంకా
కన్నా తెల్లగా ఉంటాడు వాడు.
<laughs> బాగున్నాయి గుడ్లు మాత్రం, బాగుంది, గట్టిగా ఉంది గుడ్డ.
బాగుంది కృప. జీన్స్
ఎక్కువ రోజులు వస్తే మనం మంచిగా వాడుకుంటే. ఇలాంటి గుడ్లు ఎప్పుడు వేసుకోలేదు. మామూలుగా షర్ట్లు ప్యాంట్లు వేస్తున్నాము అంటే సంవత్సరం సంవత్సరం అప్డేట్ అవుతున్నాం అనమాట. పిల్లలకి బట్టలు తీసే విషయంలో తెలుసుకుంటున్నాం.
రోజు తీస్తావే పుట్టినరోజులకి అలాంటి
పుట్టినరోజుకి వెనకట్లాగా వచ్చింది.
ఆ షర్ట్ లాగే వచ్చింది, కానీ ఇది వేరే టైపు.
ఇది
బటన్స్ బటన్స్ తీస్తే కదా.
తీసేస్తుందా? ఈరోజు ఇల్లు వదిలిపెట్టి హాస్పిటల్ పోయొచ్చలేక ఆడి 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 చూడండి ఎలాగున్నారో పిల్లలు. ఇంటికాడ ఉంటే జాగ్రత్త చేసుకున్నదాన్ని. బాగున్నాయా? లేతగా ఉన్నాయా? ఒకరితో గట్టిగా ఉన్నాయా?
నాకు జానుకి ప్రణవ్ ఇలాంటిది.
యాదవ.
బాగుంది నిజంగానే.
ఒక్క కన్ను దీనికి.
తిను. అవునయ్యా, ఒకటే ఉందియా.
వరా చూడరా అమ్మా.
అన్ని లోడేస్తాడు కానీ రావట్లే, ఎట్ట తీసుకోవాలో తెలియట్లా. అదిగో నీది అది.
ఇడ్లీలు అని చెప్పేది ఎట్ట వచ్చేస్తుంది అది.
అవును, అట్టే తినేది.
ఏదో చూపా. భలే వచ్చింది.
అదే తినేది, అట్టే బాగుంటది.
ఇంకొకటి ఒక్కన్ను. పొట్టి చూడు ఎడ చూస్తుంది. మనుషులు ఏ పడితే తింటా అంటారు, మాకెందుకు నచ్చవయ్యి అనుకుంటుంటది. కొంటే మేము తినేది ఇదిగో కొబ్బరి ముంజిక ముంజ అంటారు దీన్ని. తింటావా? అదిగో నీకోసం కొంచెం పెట్టి పెట్టాను. మీకు నచ్చవయ్యి, మీకంతా చికెను.
నచ్చలేదు.